kamal haasan డెబ్బై ఏళ్ల వయసులో కూడా ఈ రొమాన్స్ ఏంటి, లిప్ కిస్లేంటి అనే విధంగా నెటిజన్లందరూ కూడా ఒక రేంజ్లో ఆయన మీద ఇప్పుడు ట్రోలింగ్ చేస్తూ ఉన్నారు. అయితే రీసెంట్గా kamal haasan నటించినటువంటి సినిమా తగ్ లైఫ్ సినిమా నుంచి ఒక ట్రైలర్ మాత్రం రిలీజ్ కావడం జరిగింది. సో అది చూసిన తర్వాత అంటే స్క్రీన్ ప్లే కావచ్చు, అదేవిధంగా చూసే విధానం కావచ్చు, కండ్ల విందుగా చాలా అద్భుతంగా కనిపించింది. అందులో దానికి తోడు kamal haasan గారు అంటే ఆయన నటనకు పెట్టింది పేరు. ఆయన ఏ విధంగా యాక్ట్ చేస్తాడో, ఒక పాత్రకి జీవం పోస్తాడో అందరికీ తెలిసిందే. సో ఆయనతో పాటు త్రిష కూడా చాలా అద్భుతంగానే నటించింది. సో మొత్తానికైతే సినిమా మొత్తంలో ఫైటింగ్స్ కావచ్చు, అదేవిధంగా వాళ్ళ నటన కావచ్చు, చాలా అద్భుతంగా చూపించారు. కాకపోతే అక్కడ ఇప్పుడు జరుగుతున్నటువంటి ఇష్యూ ఏంటంటే ఈ ట్రైలర్ మొత్తంలో కూడా kamal haasan గారు ఒక చోట రొమాన్స్ చేయడం త్రిష గారితోని, అదేవిధంగా ఇంకొక హీరోయిన్తోని లిప్ కిస్ చేయడం. సో ఇప్పుడు దీని గురించే సోషల్ మీడియా మొత్తం మీద కూడా ఒక రేంజ్లో ట్రోలింగ్ నడుస్తోంది. అయితే ఇద ఈ రెండు ముచ్చట్లు కాస్త పక్కన పెడితే మిగతా అంతా కూడా వాళ్ళ యాక్టింగ్ కావచ్చు, స్క్రీన్ ప్లే విధానం కావచ్చు, దర్శకత్వం కావచ్చు, చాలా సూపర్ డూపర్గా ఉన్నాయి. ఖచ్చితంగా ఈ సినిమా హిట్ అవుతుంది, సూపర్ డూపర్ హిట్ అవుతుందని కూడా అందరూ కూడా అనుకుంటున్నారు. ముఖ్యంగా kamal haasan ఫ్యాన్స్ అందరు కూడా అప్పటి నుంచి ఇప్పటి వరకు ఉన్నటువంటి సీనియర్ ఫ్యాన్స్ కావచ్చు, ప్రజెంట్ జనరేషన్లో ఉన్న ఫ్యాన్స్ అందరు కూడా ఈ సినిమా ఖచ్చితంగా హిట్ అవుతుందని చాలా అంటే చాలా బలంగా నమ్ముతున్నారు. అయితే ఇప్పుడు ఇష్యూ ఏంటంటే ఇక్కడ ఈ డెబ్బై ఏళ్ళ వయసులో కూడా kamal haasan గారికి ఈ లిప్ కిస్లు కానీ రొమాన్స్లు కానీ అవసరమా అనే విధంగా చాలా మంది కూడా అనుకుంటున్నారు. కొంతమంది ఈ ట్రైలర్ నుంచి ఇలాంటి సీన్స్ ఏదైతే ఇట్లా రొమాన్స్ చేయడం కావచ్చు, లిప్ కిస్ చేసినటువంటి ఆ సీన్స్ అన్ని కూడా స్క్రీన్ షాట్ తీసుకొని మరి సోషల్ మీడియాలో వాటిని అరే ఏంట్రా మాకు ఈ కర్మ అనే విధంగా కూడా చాలామంది వాటిని షేర్ చేస్తూ ఉన్నారు. వాటి కింద వచ్చే కామెంట్లు చూస్తే ఇంకా బుర్ర పాడైపోవాల్సిందే. సో ఆ విధంగా ట్రోల్ చేస్తూ ఉన్నారు. అంటే ప్రజెంట్ జనరేషన్లో ఎవరైనా కూడా ఒక సీనియర్ హీరో ఇప్పుడు ఒక సినిమాలో నటిస్తున్నాడంటే ఒక తండ్రి పాత్రనో లేకపోతే తాతయ్య పాత్రనో ఈ విధంగా చేసి దానికి తగ్గట్టుగాని వాళ్ళ పాత్రకు తగ్గట్టుగా పెద్దరికాన్ని చూపేస్తూ ఉంటారు. ఆ విధంగా చాలా మందిని కూడా మనం చూస్తూ ఉన్నాం. కాకపోతే ఇప్పుడు kamal haasan గారు ఇప్పుడు డెబ్బై ఏళ్ళ వయసులో కూడా ఈ విధంగా యంగ్ హీరోయిన్లతోని రొమాన్స్ చేయడం ఏంటి, లిప్ కిసులు చేయడం ఏంటి మరీ ఘోరంగా అనే విధంగా అందరూ కూడా అనుకుంటున్నారు. అండ్ మరీ ముఖ్యంగా ఇంకా కొంతమంది నెటిజన్లు ఏ విధంగా కామెంట్లు పెడుతూ ఉన్నారంటే, నీ కూతురు లాంటి ఏజ్ ఉన్నటువంటి యంగ్ హీరోయిన్లతో మీరు ఈ విధంగా ఎలా చేయగలిగారు అనే విధంగా కూడా అంటున్నారు. ఎందుకంటే ఇప్పుడు శృతి హాసన్ కన్నా ఒక మూడు సంవత్సరాలు మాత్రమే త్రిష పెద్దది. సో ఆల్మోస్ట్ తన కూతురు ఏజ్తో ఉన్నటువంటి ఒక హీరోయిన్తోని ఆ విధంగా రొమాన్స్ చేయడం కావచ్చు, ఇంకొక హీరోయిన్ని కిస్ చేయడం, లిప్ కిస్ చేయడం కావచ్చు, సో చేయడానికి మీకైనా కొంచెమైనా అనిపించాలి కదా అనే విధంగా చాలామంది అనుకుంటున్నారు. ఏదేమైనప్పటికీ ఈ ట్రైలర్ మాత్రం చాలా అద్భుతంగానే ఉందని కూడా కొంతమంది అనుకుంటే, సో మొత్తానికి ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ ఇష్యూకి సంబంధించి మరి మూవీ టీం వాళ్ళు ఏ విధంగా సమాధానం చెప్తారు, ఏమైనా చేంజ్ చేసే అవకాశం ఉందా లేదా అనే విషయం గురించి అయితే ఇంకా కొద్ది రోజులు ఖచ్చితంగా వెయిట్ చేయాల్సిందే.